గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పేదవాడికి అందుబాటులో ఉండాలా, ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే విధంగా ఆరోగ్యశ్రీ అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పేదవాడు వైద్యం అందక ఇబ్బంది పడకూడదు అనే విధంగా ఆరోగ్యశ్రీ అందించే విధంగా ఎక్కడికి వెళ్ళినా కానీ ఉచితంగా చూపించుకోవచ్చు, ఏ సమస్య వచ్చినా కానీ చూపించుకోవచ్చు అనే విధంగా గతంలో పరిపాలించారు. ఏదైనా చెయ్యి విరిగినా ఏ సమస్య వచ్చినా సరే హాస్పిటల్లో జాయిన్ అయితే చాలు, మొత్తం ఫుడ్ కానించి బెడ్ కానించి మొత్తం ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకునేవారు, ప్రభుత్వం చెల్లించేది ఆరోగ్యశ్రీ కార్డు మీద. ఏదైతే గతంలో కరోనా టైంలో కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఆరోగ్యశ్రీ ఉంది కదా అనే భరోసాగా ముందుకు దూసుకెళ్ళిపోయేవాళ్ళు. ఏ ఇబ్బంది ఉన్నా కానీ మాకు ఆరోగ్యశ్రీ ఉంది, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు అనే విధంగా ఉంది. కానీ గత కొంతకాలంగా చూస్తుంటే ఆరోగ్యశ్రీ మీద చూపించుకోవాలన్నా కానీ చాలా అంటే చాలా జబ్బులు వాటి మీద ఆరోగ్యశ్రీ కార్డు మీద తీసేశారు. అలానే కొనసాగుతుంటే ఇప్పుడు మొత్తానికి ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రికి కట్టాల్సిన బిల్లు మొత్తం చెల్లించకపోవడంతో ప్రైవేటు హాస్పిటల్ మొత్తానికి రేపు ఏప్రిల్ 7వ తారీఖు డెడ్ లైన్ పెట్టేశారు. మాకు ఇప్పటికీ బిల్లులు చెల్లించలేకపోయారు. గత ప్రభుత్వంలో బిల్లులు చెల్లించారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు చెల్లించలేకపోతున్నారు. బిల్లులు చెల్లించలేకపోతే మేము ఎలా చేయాలా, మేము ఎలా చూడాలా, మేము మాకు బిల్లులు చెల్లిస్తేనే మేము ట్రీట్మెంట్ చేస్తాం, లేకపోతే బిల్లులు చెల్లించకపోతే రేపు 6వ తారీఖు డెడ్ లైన్ అని ప్రైవేట్ ఆసుపత్రులలో ఒక ప్రకటన అయితే వదిలారు. అయితే గతంలో ప్రభుత్వానికి కానీ చాలా చాలా అంటే చాలాసార్లు లేఖలు కానీ రాశారు, సార్ బిల్లు ఎంత పెండింగ్ ఉంది, మాకు బిల్లులకు సగానికి సగమైనా కట్టండి, కట్టకపోతే మేము ఎలా అని ప్రకటించినా కానీ ప్రభుత్వం మీద నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో రేపు 7వ తారీఖు ఏప్రిల్ 7వ తారీఖు ఆరోగ్యశ్రీకి బంద్కి కంకణం కట్టుకున్నారని చెప్పుకో. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే బడుగు బలహీన వర్గాలకి ఏదైతే అందుబాటులో ఉందో వైద్యం, విద్య అనేది అందుబాటులో లేకుండా పోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే విద్యా వ్యవస్థను కానీ, ఏదైతే ఆరోగ్యం విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ విషయంలో కానివ్వండి, చాలా అంటే చాలా పకడ్బందీగా ఏ ఇబ్బంది ఉండకూడదు, బడుగు బలహీన వర్గాలు అందరూ అందుబాటులో ఉండే విధంగా ఉండాలా వైద్యము, విద్య అనే విధంగా గతంలో అందించారు. కానీ ఇప్పుడు ఈ 9 నెలల్లో చూస్తుంటేనే బడుగు బలహీన వర్గాలు, నిరుపేద కుటుంబాలు బతకాలన్నా కానీ కష్టంగా ఉందనే చెప్పుకోవాలి.